హిందువులందరికీ నమస్కారం. ఈరోజు జాగరణ చేసే ప్రతి ఒక్క శివభక్తుడికి మంచి జరగాలని ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ ఈ లైవ్ ప్రోగ్రామ్ని ప్రారంభిద్దాం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్. భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రాణకోటి హితం కోసం హాలాహలాన్ని కూడా ఆనందంగా సేవించాడు. ఆ మహాదేవుని అర్చించి, అభిషేకించి, తరించి పర్వదినమే ఈ మహాశివరాత్రి. ఈ పుణ్యదినాన ఉపవాసం, జాగారాలే కాకుండా శివ చరిత్ర శ్రవణం, గుణగానం, పాదసేవనం పరమ పవిత్రం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పర్వదినాన శివుని యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ లోకాన్ని శ్రీ మహావిష్ణువు తన లీలలతో నడిపిస్తే మహేశ్వరుడు తుదకు తనలో లయం చేసుకుంటాడు. మంగళ స్వరూపుడైన మహాశివుడికి రెండు తత్వాలున్నాయి. ఒకటి సకల భక్తానుగ్రహ కారకమైన సుగుణ సకార రూపం అయితే, మరొకటి నిరాకారం, నిర్గుణం, నిర్మలం, జ్యోతిర్మయ స్వరూపమైన లింగాకారం. ఒకటి దివ్య స్వరూపం, మరొకటి లింగాకారం. ఇది అనంతానికి చిహ్నం. భక్తులకు సులువుగా వశమయ్యే భగవత్ స్వరూపం సదా శివుని రూపం. అలాగే శివోహి భజన దినో అని అంటారు. భజనను సులువుగా ప్రసన్నమయ్యేవాడని అర్థం. జ్ఞానభక్తి కన్నా భజన భక్తి అందరికీ సులభం. శివపదానికి మంగళం, క్షేమం, భద్రం, అభయం, ప్రశాంతత, శుద్ధత అనేవి అర్థాలు. అలా ఆయన భక్త శంకరుడు, భోలా శంకరుడిగా ప్రసిద్ధుడయ్యాడు. యోగానికి, యోగులకు ఆదినాథుడు పరమశివుడు. అందుకే స్వామి వివేకానంద భారతీయ నిరాడంబర త్యాగభావానికి ప్రతీక శంకరుడు. ఆయనను ఆరాధించడం అంటే శాంతాన్ని, సమానత్వాన్ని, యోగాన్ని, త్యాగాన్ని, తపస్సుని ఆదర్శంగా స్వీకరించటమే అన్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ప్రణవ స్వరూపుడు పరమశివుడు. పరమేశ్వరుడు ప్రణవ స్వరూపుడు. ప్రణవం అంటే ఆకార ఉకార మకారాల సంయోగంతో కూడిన ఏకాక్షర ఓంకారం. ప్రతి మంత్రం ప్రణవంతోనే ప్రారంభమవుతుంది. ప్రణవమే పరమాత్మ, సర్వవ్యాపి. అలా సర్వత్రా వ్యాపించిన పరమేశ్వరుడు భక్తులకు మోక్షం ప్రసాదించేందుకు నిరీక్షిస్తుంటాడు. శివుడు శ్మశానాన్ని తన సంస్థానంగా చేసుకొని కొలువై ఉండడం వెనుక అంతరార్థం ఇదే. పంచక్లేశాలు పంచామృతం. శివుడు అభిషేక ప్రియుడు. పూలు పండ్ల కన్నా అభిషేకాలతో పార్వతీశుడు త్వరగా సంతుష్టుడవుతాడని శాస్త్రవచనం. ఆధ్యాత్మిక సాధనలో మానవులకు పంచక్లేశాలు ఎదురవుతాయి. అవి అజ్ఞానం, అహంకారం, కోరిక, ద్వేషం, సుఖాల కోసం పరితపించడం అనే 5 దుఃఖాలు. వాటి నుంచి బయటపడేందుకు సాధకులైన వారు భక్తి, జ్ఞానం, నిష్కర్మ, వివేకం, వైరాగ్యం అనే పంచామృతాలతో అభిషేకం చెయ్యాలని మన ధర్మం బోధిస్తుంది. అప్పుడే ఆత్మ పరమాత్మతో లీనమవుతుంది. జీవుడు దేవుడితో మమేకమవుతాడు. తొలుత భౌతికమైన పదార్థాలతో చేసే అభిషేకాలు పరమశివుడిపై భక్తి విశ్వాసాలను పెంపొందిస్తాయి. తర్వాత పరిశుద్ధ ప్రేమ అనే శాశ్వత అభిషేకానికి దారితీస్తాయి. అంతటి శుద్ధ ప్రేమ ప్రదర్శించిన వలనే భక్త కన్నప్ప ఎంగిలి నీటితో అభిషేకం చేసిన మురిసిపోయాడు ఆ ముక్కంటి. ఆ భక్తితో అభిష్ణుడైన కన్నప్పకు ముక్తిని ప్రసాదించాడు ఆ పరమశివుడు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
లోకంలో ఎన్ని వైవిధ్యాలు వైరుధ్యాలు ఉన్నా సమానత్వాన్ని పాటించడమే మన ధర్మం. దాన్ని నిరూపించేది పరమశివుడి రూపం. శిరస్సున గంగ రూపంలో నీరు, నుదుటిపై మూడో కన్ను రూపంలో నిప్పు, అమృతకిరీటుడైన నెలవంక సిగపై, కాలకుట విషమేమో కంఠాన. అలాంటి విశ్వేశ్వరుడు సదా మన అందరినీ కాపాడే పరమశివుడు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఆ స్వామి లింగకారుడై కరుణించిన, దక్షిణమూర్తిగా జ్ఞానాన్ని పంచిన, నటరాజుగా నర్తించిన నిత్య చైతన్యాన్ని ప్రసాదిస్తాడు. విశ్వంలో ప్రతి కదలిక ఆ నీలకంఠుడి చైతన్య ప్రభావమే. శివాలయంలో మొదట నందికి ప్రణమిల్లాలని చెబుతారు. జ్ఞానస్వరూపుడైన శివుడికి వాహనమై అందరి పూజలు అందుకునే అర్హత పొందింది నంది. మనం కూడా భగవద్ జ్ఞానాన్ని మన మస్తిష్కంలో స్థిరపరచుకుంటే సర్వత్రా సత్కారాలు అందుకోగలం అన్నది అంతరార్థం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మహాశివరాత్రి మాఘమాసంలో కృష్ణపక్షాన అర్ధరాత్రి వ్యాపకమైన చతుర్దశి తిథిలో వస్తుంది. చతుర్దశి తిథి శివుడికి ప్రీతికరమైంది. పరమశివుడు ఆనాటి అర్ధరాత్రి కోటి సూర్య సమప్రభతో లింగాకారంలో ఆవిర్భవించడం వల్ల దీనికి శివరాత్రి అని పేరు వచ్చింది. దేవపూజ పగటిపూట కాకుండా రాత్రి వేళ సాగటం ఈ పండుగ యొక్క ప్రత్యేకతల్లో ఒకటి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మహాశివరాత్రి విశిష్టతను లింగ పురాణం పేర్కొంది. దీనికి సమానమైన వ్రతం ఇంకోటి లేదు. ఆనాడు చేసే ఉపవాస జాగరణలు ఎంతో పుణ్యప్రధానమైనవంటూ సాధారణంగా సోదాహరణంగా వివరించింది. ఈ పర్వదినాన మహేశ్వరుని ఆరాధించి ఆయన అనుగ్రహానికి పాత్రులవుదాం. ఓం నమ శివాయ. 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 ప్రపంచాన్ని నిర్వహించే పరమ చైతన్యాన్ని జ్యోతిగా వేదం వర్ణించింది. సూర్య నక్షత్రాదులకు ప్రకాశాన్నిచ్చి విశ్వ చలనానికి హేతువైన ఆ పరంజ్యోతి శుద్ధమై, శాంతమై, శుభమై ఉన్న స్వయం ప్రకాశ పరమేశ్వర స్వరూపం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ప్రపంచాన్ని నిర్వహించే పరమ చైతన్యాన్ని జ్యోతిగా వేదం వర్ణించింది. సూర్య నక్షత్రాలు
పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, నువ్వే నాకు.